హిందూ మతంలో వారంలోని ప్రతిరోజు ఏదో ఒక దేవతకు లేదా దేవుడికి అంకితం చేయబడిందే. ఇందులో భాగంగానే మంగళవారం సంకటమోచన హనుమంతుని ఆరాధనకు అంకితం చేయబడింది. ఆంజనేయుణ్ణి పూజించడం వలన జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. అయితే మంగళవారం రోజున హనుమంతుని పూజించేవారు కొన్ని రకాల పరిహారాలను పాటించడం వలన ఆయన అనుగ్రహాన్ని పొందుతారట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రామనామ జపం. రామనామ జపం ఎక్కడ జరుగుతుందో అక్కడ హనుమంతుడు ఉంటాడని అంటుంటారు. తనకంటే ముందు ఆ రాముల వారికే నైవేద్యాన్ని సమర్పించాలని, లేదంటే ఏ నైవేద్యాన్ని ఆయన స్వీకరించుడని విశ్వాసం. అందుకే ప్రతి మంగళవారం రామనామ జపం చేయడం ద్వారా హనుమంతుని ఆశీర్వాదాలను పొందవచ్చు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణం. ఆంజనేయుడి స్వభావం, సద్గుణాలను తెలియజేసే 40 శ్లోకాలు ఉన్న హనుమాన్ చాలీసాను ప్రతి మంగళవారం పఠించడం శుభప్రదంగా చెబుతారు. అదేవిధంగా మంగళవారం రోజున వానరసేన అయినటువంటి కోతులకు ఆహారం పెట్టడం వలన కూడా హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. ఈ క్రమంలోనే పండ్లు లేదా బెల్లంను పెట్టవచ్చు. అదేవిధంగా ప్రతి మంగళవారం హనుమంతుడి ప్రసాదంగా శనగలు పంపిణీ చేయాలి. వీటిని ఆంజనేయుడికి నైవేద్యంగా సమర్పించిన తరువాత ఈ శనగలను ఇతర భక్తులకు ప్రసాదంగా అందించడం వలన ఆయన ఆశీర్వాదాలు పొందవచ్చని చెబుతారు. మంగళవారం రోజున మాత్రమే కాకుండా సాధారణంగా హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు బ్రహ్మచర్యాన్ని పాటించడం ముఖ్యమని చెబుతున్నారు. కామ క్రోధాలతో పాటు అతిగా తినడం, చెడు మాట్లాడడం వంటి అలవాట్లకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు. కాగా శ్రీరాముని భక్తుడైన హనుమంతుడు ప్రేమ భక్తితో పాటు పరిపూర్ణ జ్ఞానానికి ప్రతిరూపం. తన ప్రభు కోసం ఏదైనా చేసే ఆ ఆంజనేయుడు తన భక్తుల మాటలను కూడా శ్రద్ధగా వింటాడట. కాగా హనుమంతుణ్ణి పూజించడానికి మంగళవారం, శనివారంను ఉత్తమ రోజులుగా భావిస్తారు.